స్కామర్ గారు నాకే దొరుకుతారు. మళ్ళీ ఒకటి దొరికింది అన్నట్టు. ఇదేంటిదంటే ఈ ఇన్‌స్టాగ్రామ్‌లో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని వేరే వాళ్ళ ప్రొఫైల్స్ పెట్టుకొని, లేకపోతే వాళ్ళ ప్రొఫైల్ పెట్టుకొని ఏం చేస్తారంటే ఓన్లీ అబ్బాయిలే ఫాలో అవుతారు. ఫాలో అయ్యి మెసేజ్ చేసి ఆహ్, నేను మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నా, మీకు ఇష్టమేనా? మన కక్కుర్తి ఉంటది కదా! ఇలాగో ఏం చేస్తాం, ఎట్లా ఇప్పుడు అమ్మాయి కదా అని నార్మల్గానే చేస్తాం కదా ఎవరు అని. చేసిన తర్వాత మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, ఆహ్, ఫ్రెండ్షిప్ చేయాలని అట్లా నాకు ఆటోమేటిక్గా ఎవ్వరైనా కూడా కొంచెం అట్రాక్ట్ అవుతారు. ఇచ్చిన తర్వాత so and so so and so కా మాట్లాడతారు. ఇక అది ఒక పర్సనల్ చాటింగ్ పోతుంది. వీడియో కాల్, వీడియో కాల్ అదే అడుగుతుంది. వీడియో కాల్, వీడియో కాల్ నేను బిజీ ఉన్న తర్వాత చేస్తాను. లే తర్వాత చేసినా కూడా మళ్ళీ ఆడియో కాల్ అంటే no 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 video call, video call, video call, video call. వీళ్ళకి ఏం చేస్తారంటే ఓకే అమ్మాయి ఒరిజినల్ అమ్మాయి ఏం చేస్తారు, వీడియో కాల్ చేసిన తర్వాత వాళ్ళు కొంచెం ఇట్లా అట్లా టెంప్ట్ చేసి మొత్తం ఆ- ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చినాక ఆ వీడియో రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తారు అన్నట్టు. సో నీ వీడియో నా దగ్గర ఉంది, ఇప్పుడు నీ వీడియో ఇంత డబ్బు నాకు ఇవ్వాలి, లేకపోతే నేను నేను ఇట్లా పెట్టేస్తా, నీ ఫ్రెండ్స్ అందరు పంపిస్తా, నీ అకౌంట్ అందరు ఫాలో చేసి అందరు పంపిస్తా. ఇది అయితే ఇక్కడ మెయిన్ బెనిఫిట్ ఏమైందంటే నాది వేరే ఫోన్ ఉంది, మా డాడీ ఫోను. అది ఇందులో ఏమైందంటే అది మదర్ బోర్డ్ ప్రాబ్లం వల్ల ఆడియో రాదు. అది వీడియో కాల్ ఫ్రంట్ కెమెరా ఎట్లా వీక్. వాడు వీడియో కాల్ చేసినప్పుడు సడన్ ఆన్ చేసినా కూడా లిఫ్ట్ చేసినా కూడా నాకు వీడియో నా ఫేస్ రాదు. అది చూసింది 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 చూస్తుంది, ఈ దానికి అర్థమైతలేదు. తర్వాత కట్ చేసింది. ఒక్క సెకండ్ కూడా చూస్తలేదు. తక్కువ రెండు మూడు సార్లు కాల్ చేసింది, మళ్ళీ కట్ చేసింది. అది ఎట్లా కనిపిస్తలేదు. తర్వాత నెక్స్ట్ టైం నేను చేసిన, నేను చేస్తే ఏం చేసింది, ఎట్లా ఫేస్ కనిపించదు కదా. అది చేసి అది కూడా ఆఫ్ చేసి పెట్టుకుంది, మ్యూట్ చేసి పెట్టుకుంది. సో వీళ్ళ స్కామ్ ఎట్లా ఉండదంటే ఇది కక్కుర్తి పడకుర్రి. నేనేదో దీనిలో ఏం ఎంతవరకు తీసుకొస్తుందా అని ట్రై చేసిన, ఆ నాకేం వీడియోలో కంటెంట్ దొరుకుతలేదు. నేను దాన్ని నేను దానికి ఎందుకు కంటెంట్ అవ్వాలి, దాన్ని మన కంటెంట్ యూజ్ చేద్దాం ట్రై చేసినా కానీ అది దొరకలేదు. లేకపోతే మొత్తం స్క్రీన్ రికా అది వీడియో రికార్డ్ చేసి పెట్టుకొని నేను స్కామ్ ఇటు జరుగుతాయని. సో ఎవరు కూడా అన్నోన్ రిక్వెస్ట్ అని వచ్చి అమ్మాయిలు చేసిర్రు ఇట్లా అని చేయడం అమ్మాయిలే చేస్తారు. ఏదైనా ముంబై మహారాష్ట్ర అని మెసేజ్ చేస్తుర్రు ఎక్కడి నుంచో. సో చాలా డ్రామాలు ఉంటాయి. ఒకసారి అంటది నేను కాలేజీలో ఉన్నా అంటది, ఒకసారి నేను అంటది ఇంట్లో ఉన్నా అంటది. సో వీళ్ళ డ్రామాలు అట్లుంటాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండుర్రి, జాగ్రత్తగా ఉండుర్రి ఇలాంటి వాళ్ళకు.